Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి రక్త కేంద్రం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రుద్రంగి యువకులు అధిక సంఖ్యలో ముందుకొచ్చి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా యువకులు మాట్లాడుతూ రక్తదాన శిబిరాలు ఎక్కడ ఏర్పాటు చేసినా రక్తం ఇవ్వడానికి రుద్రంగి బ్లడ్ డోనర్స్ యువత ముందుంటుందని అన్నారు. ఇక ఆసుపత్రిలో వైద్యం పొందే వారికి తప్పకుండా రక్తం అవసరం ఉంటుంది కాబట్టి మనము రక్తదానం చేస్తే ఆ రోగికి ఉపయోగపడుతుందని అన్నారు. రక్తదానం చేయడం వల్ల మన ఆరోగ్యానికి కూడా మంచిదని అన్నారు. అనంతరం రక్తదాతలకు సర్టిఫికెట్లు, ఫ్రూట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో బ్లడ్ డోనర్స్ సభ్యులు మరిపెల్లి విశాల్, వైద్య సిబ్బంది, రక్తదాతలు పాల్గొన్నారు.
బాల్ గట్టి పట్టుకో ఒక్కసారి. ఓకే, ఆ నరం ఫ్రీ అయిపోయి బ్లడ్ వస్తుంది. గ్రామ యూత్ పిల్లలు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. దాదాపు యాభై నుంచి యాభై అరవై మంది దాకా వాలంటీర్ బ్లడ్ డోనర్స్ అనేవి డొనేషన్ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం అనేది చాలా ఉత్తమమైనది. ఎందుకంటే rajannasiricilla జిల్లా బ్లడ్ సెంటర్ నుంచి మేము వచ్చాము, ఇక్కడ సేకరణ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు చాలా చేయవలసిందిగా వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో బస్టాండ్ ఆవరణలో గల పల్లె దవాఖానలో రుద్రంగి బ్లడ్ డోనర్స్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చాలామంది యువకులు ఆసక్తితో ఒక యాభై యాభై రెండు మంది యువకులు రక్తదానం చేయడానికి ముందుకు వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. మాకు ఆ, Sircilla civil hospital blood centre వాళ్ళు సహకారంతో ఇవాళ మేము బ్లడ్ డొనేషన్ కేంద్రాన్ని మేము విజయవంతంగా మ్, చేసుకున్నాము. ఈరోజు సహకరించిన ప్రతి ఒక్క రక్తదాతకు నా ప్రతి ఒక్క రక్తదాతకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. Every blood donor is a hero.